హలో అందరికీ, welcome to our channel Anjali Ramavath. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఈ వీడియోలో నా డే రొటీన్ ఎలా ఉంటుందనేది మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసి మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం చిన్న కామెంట్లో తెలియచేయండి. నా డే స్టార్ట్ అవడంతోనే 6 o'clockకే స్టార్ట్ అయిద్దండి. మార్నింగే నేను అసలు బయటికి అయితే రాలేను, చిన్నపిల్లలు అయితే ఉన్నారు. నేను ఎప్పుడు లెగుస్తాను అప్పుడే మా చిన్న పాప కూడా లేచి ఏడుస్తూ ఉండిద్ది అనమాట. తను లేపి ఉయ్యాల్లో పడుకోబెట్టిన తర్వాతే ఇంకా నేను బయటకు వస్తానమాట. వచ్చి రాగానే ఇంక చింపరి జుట్టుతో వీడియో తీస్తే బాగోదు కదా, అందుకని జడైతే వేసుకున్నాను. తర్వాత ఇంకా ఇంటి ముందు అయితే ఊడుస్తాను. ఇంటి ముందే వేప చెట్టు ఉండడం వల్ల ఏంటంటే ఎక్కువగా ఆకులు రాలుతానే ఉంటాయి. ఇంటి ముందు అంతా కూడా నీట్గా ఊడవడానికి అయితే నాకు అరగంట టైం పట్టిద్ది అనమాట. ఇంక ఈ రోజు అయితే కళ్ళాపు చల్లాలి. ఇక కళ్ళాపు చల్లాలంటే అదొక అరగంట టైం అయితే పట్టిద్ది. ఇంకా మా వారు లేచి కోళ్ళను అయితే బయటికి తీస్తున్నారు గూట్లో నుంచి. ఇంటి ముందు కనీసం వారానికి 2 సార్లు అయినా సరే కళ్ళాపు చల్లుకోవాల్సిందే, లేదంటే అంతా ఓపెన్ ప్లేస్ కదా, దుమ్ము ఎక్కువగా వస్తూ ఉంటదన్నమాట. అందుకని ఒక వారానికి 2 సార్లు, కుదిరితే వారానికి ఒకసారి, వీలుని బట్టి నేను చల్లుతూ ఉంటాను. కళ్ళాపు చల్లితే అదేంటో పీస్ఫుల్ పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది కదా, ఇంటి ముందు అంతా నీట్గా ఉంటుంది గ్రీనరీగా. ఇంకా కళ్ళాపు చల్లేసిన తర్వాత నీట్గా కాళ్ళు చేతులు అయితే ఖచ్చితంగా కంపల్సరీగా సబ్బుతో అయితే కడుక్కోవాల్సిందే, లేదంటే పేడ వాసన వస్తానే ఉంటుంది. ఇంకా బకెట్లు కూడా కడిగేస్తున్నాను. ఫస్ట్ లెగవడంతోనే నేను బయట పనులన్నీ కూడా ఫస్ట్ చేసుకుంటాను అనమాట. లెగవంగానే వంట అయితే ఏం చేయను, పిల్లలు కూడా ఇంకా అంగన్వాడీ స్కూలే కదా, నిదానంగా వెళ్తారు. లెగవంగానే బయట అంట్లు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం, చిమ్ముకోవడం, ఊడవడం ఇవే పనులు అయితే స్టార్టింగ్ చేస్తానన్నమాట. నేను అంట్లు తోమే లోపల ఇంకా కల్లాపు చల్లాను కదా, నేల కూడా కొంచెం ఆరిపోయింది. ఇంకా అంట్లు తోమేసిన తర్వాత ముగ్గు అయితే వేసుకుంటాను.
ఇక ముగ్గు వేసే ముందు టిఫిన్ పొయ్యి మీద పెట్టేసి వేసుకుందాంలే అని అనుకున్నాను. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీలు అనమాట. అది కూడా మా పిల్లలిద్దరికే. అదేంటి అనుకుంటారేమో, నిన్న నేను ఇడ్లీ చేసినప్పుడు కొంచెం పిండి మిగిలింది, ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈరోజు వాళ్ళకైతే చేసి పెడుతున్నాను. టిఫిన్లు ఉదయం పూట చేసుకోవడం చాలా తక్కువ అండి. ఎప్పుడో ఒకసారి గుర్తొచ్చినప్పుడు మాత్రం చేసుకుంటాను. ఒక్కోసారి చేసుకుందాం అనుకుంటాను కానీ నానబెట్టుకోవడం మర్చిపోతాను అనమాట. ఇంకా అలా జరిగిపోతూ ఉంటుంది. రోజైతే కంపల్సరీగా రొట్టెలు అయితే ఉండాల్సిందే. లాస్ట్ మన వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా బాగా తెలుసు, రోజు రొట్టెలేనా అక్క మీ వీడియోస్లో ఇంకేం ఉండవా అంటారేమో. అవునండి, ఇంకేం చేస్తాం, రోజు రొట్టెలు చేసుకుంటాం, ఇంకా అవే వీడియోలు ఉంటాయి కదా. నేను ఇంకా బయటకైతే ఏమి వెళ్ళను షూట్ చేసుకోవడానికి, ఏమైనా కొత్త కొత్త మీకు చూపించడానికి. నేను ఇంట్లోనే ఉంటాను పిల్లల్ని చూసుకొని. కాబట్టి ఇంకా నేను ఇంట్లో ఎలాంటి పనులు చేసుకుంటాను ఏంటనేది మీకు చూపించాలి కదా. మామూలుగా అయితే ఇంకా పల్లెటూరు వాతావరణంలో ఉంటాను కాబట్టి కొంచెం పల్లెటూరు పీస్ఫుల్ వైబ్స్ని మీకు షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ముగ్గు వేస్తున్నానండి. నాకైతే చుక్కల ముగ్గు లాంటివి ఏమీ రావు, మామూలుగా చిన్న చిన్న డిజైన్లు అయితే వచ్చు. ముగ్గు నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ కూడా నాకు ఉండదన్నమాట. వచ్చు కానీ 3 చుక్కల ముగ్గు, 5 చుక్కల ముగ్గు అలాంటివి వచ్చనమాట. ఇంకా ప్రతిసారి అవే ఎందుకులే అనేసి ఇలా మెలికల చుక్కలు, మెలికల ముగ్గు లాంటివి వేస్తున్నాను. ఈ మధ్య నేను పొయ్యి దగ్గర కూడా ముగ్గేస్తున్నానండి. ఈ ముగ్గులు వేసుకోవడం, వంట చేసుకోవడం ఇంక ఇదే సరిపోతుంది అనమాట నాకు మార్నింగ్ అయితే. ఇంకా నా రొటీన్ ఇలాగే ఉంటుంది. ఇంకా పిల్లలకైతే టిఫిన్ చేసి పెట్టాను కదా, ఇంకా మేము వండుకోవాలి కదా, అందుకని ఇంకా బియ్యం అయితే ఏరుతున్నాను. అందులో కొన్ని కొన్ని తెల్ల పురుగులు అయితే పట్టేసినాయి. చాలా రోజులు నిల్వ ఉందన్నమాట బియ్యం. ఇంకా మా పిల్లలు కూడా లేచేసరికి 8:30 అయిద్దనమాట. వాళ్ళు త్వరగా లేగరు, నేను కూడా లేపను. హాయిగా వాళ్ళు పడుకునేదాకా పని చేసుకోవచ్చులని నేను కూడా లేపను. మా అమ్మాయి లేచి పిలుస్తుంది, అందుకని ఇంట్లోకి వచ్చి చూస్తే లేచి ఉందనమాట. మా పెద్దమ్మాయి అయితే ఇంక పడుకొని ఉంది. మా పూరి గుడిసె అని చెప్పాను కదా, దోమలు ఎక్కువగా ఉంటాయి. ఆల్ అవుట్ పెట్టినా కూడా సావవు. అందుకని ఇంకా ఇలా దోమతెర అయితే కంపల్సరీగా రోజు కట్టుకుంటాము. బెడ్ మంచాన్ని నాలుగు వైపులా మామూలుగా కర్రలు ఉంటాయి కదా, కర్రలు కట్టేసుకొని ఇలా దోమతెర అయితే కట్టుకుంటాను అనమాట. ఇంక మా పిల్లలు కూడా లేచిన తర్వాత వాళ్ళకి మోకాళ్ళు కడిగిచ్చేసి టిఫిన్ అయితే పెడుతున్నాను. మా అమ్మాయికి 3 ఇడ్లీలు పెట్టానండి. చిన్న చిన్నవి ఇడ్లీలు, 3 వద్దు 2 కావాలి అంది. సర్లేని తినిపించేస్తున్నాను. ఇక మా చిన్నమ్మాయికి అయితే తినిపించాల్సిన అవసరమే లేదు. అన్నం అయితే కలిపిచ్చేస్తాను, తనే తినేసిద్ది. పెరుగన్నం, మజ్జిగన్నం లాంటివి అయితే నేను తినిపిస్తాను. ఇంట్లో ఇంకా మా పెద్దమ్మాయికి అయితే బతిమలాడాలి, తినమ్మా తినమ్మా అని. ఒక్కోసారి అస్సలు తినదు, కోపం వచ్చి ఒక దెబ్బ కూడా వేస్తానండి. ఇంకేం చేద్దాం, లేక లేక పుట్టింది కదా, 4-5 సంవత్సరాలకి కొంచెం గారాబం ఎక్కువైంది. ఇంక మా అమ్మాయి అయితే ఇంకా తినేసిందా, ఇంకా తన అల్లరికి ఇంకా అవధులే ఉండవు. ఇంట్లో ఉన్న బియ్యం అంతా తీసి కోళ్ళకేస్తా ఉండిద్ది. ఇంట్లో ఇంకా వంటగదిలో చూసారా ఎలా పారబోస్తుందో, కోళ్ళకైతే వేసి ఒక మందనంతా పిలుచుకొచ్చింది.
ఇంకేమవుతాయి ఇలా కాదని స్నానం చేపించి పడుకోబెట్టేసిన తర్వాత నా మిగిలిన ఏమైనా పనులు ఉంటే చేసుకుంటాను. ఇక నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలాగే ఉంటుందండి. మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.